హాయ్ అండి, నమస్తే. Welcome to Sunitha Solapur. మీరు చూసేవి బెల్లప్పాలండి, అంటే బెల్లం వేసి చేసినవి. ఇవి ఎలా చేయాలంటే, గోధుమ పిండి తీసుకొని అందులో ఒక చిటికెడంత ఉప్పు వేసి బెల్లము నానేసి పెట్టుకోవాలండి. ఫస్ట్ నీళ్ళల్లో ఎక్కువ క్వాంటిటీ వేయాలి బెల్లము, నీళ్ళు తక్కువ పోయాలి. అలా అయితే పూరీలు తీయగా వస్తాయి. నానబెట్టుకున్న బెల్లము ఇలా చేతితో కలిపితే మొత్తం మెల్ట్ అయిపోయి పాకలాగా తయారవుద్దండి. దాన్ని వడబోసుకోవాలి. ఏమైనా చెరుకు పిప్పి లాంటిది ఏమైనా ఉంటే వెళ్ళిపోద్ది. అయితే పూరి పిండిలానే తడుపుకోవాలండి. తడుపుకొని పూరీలు చేసి తల ఇచ్చుకోవాలండి. ఇక్కడ దేవుడికి మన సైడ్ బోనాలు చేస్తే ఇక్కడ మేము ఈ బెల్లప్పాలు, పచ్చగూర, అన్నము, అంబలి, పచ్చి పులుసు, ఇంకా వేప నీళ్ళు, వేపాకు వేసి తీసుకెళ్తాం కదా అవి, 2-3 ఉల్లిగడ్డలు, 2 నిమ్మకాయలు, పెరుగు, బెల్లము, ఇవన్నీ తీసుకెళ్ళి దేవునికి నైవేద్యం సమర్పించి మొక్కి వస్తామండి. ఈ ఆషాఢ మాసంలో విష జ్వరాలు వస్తాయి కదా, ఎందుకంటే ఇప్పుడు క్రిమి కీటకాలు పుట్టే టైం కదా. క్రిమి కీటకాల వల్ల మనకు ఎలాంటి అనారోగ్యాలు రాకుండా ఉండమని, చల్లగా చూడమని దేవునికి మొక్కి వస్తామండి. మన సైడ్ బోనాలు చేస్తే ఇక్కడ ఇలా నైవేద్యం ఎక్కించి వస్తారండి. చాలా బాగా అనిపిస్తుంది. అన్ని ఊర్లో ఎన్ని గుడులు ఉన్నాయో అన్ని గుడుల్లో నైవేద్యం ఎక్కిస్తామండి. ఇప్పటి నుంచి నా వీడియోలో ఒక పొడుపు కథనైనా, ఒక సామెత అయినా, లేదంటే ఒక మంచి మాట అయినా చెప్పాలని అనుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఒక సామెత చెప్తున్నానండి. ఆ సామెత ఏంటంటే, రాను రాను రాజుగుర్రం గాడిదైంది. ఎలా ఎలా అంటే, ఒక మనిషి ఫస్ట్ గుర్రంలాగా, అంటే గుర్రంలాగా అంటే గుర్రంలాగా కాదు, చాలా చురుగ్గా యాక్టివ్గా అన్ని పనులు చేసేవాడు సోమరిపోతులా మారితే ఈ సామెత వర్తిస్తుందండి. మన పెద్దవాళ్ళు ఏ మాట చెప్పినా అందులో అర్థం కంపల్సరీ ఉంటుండేదండి. అంత బాగా చెప్పేవారు. అందుకే పెద్దవారి మాట వినాలి అంటారు. వారు ఆ కాలంలోనే ఇన్ని చెప్పారండి. వాళ్ళు అంత అనుభవంతోనే చెప్తారు. ఎవరైనా అనుభవం లేకుండా మాత్రం చెప్పరండి. మనకు సొంతంగా ఎంతో తెలుసు అనుకుంటాము, కానీ పెద్దవాళ్ళ నుంచి నేర్చుకునేవి చాలా ఉంటాయండి. వాళ్ళ విలువ మనకు కష్టాలు వచ్చినప్పుడు, ఏమైనా అనుకోని ఎదురైనప్పుడు వాళ్ళు చెప్పిన మాటలు బాగా గుర్తొస్తాయండి.
అందుకే పెద్దవారిని గౌరవించుదామండి. ఇంట్లో పెద్దవారిని మంచిగా చూసుకుంటే మన పిల్ల పాపలకి కూడా చాలా మంచి జరుగుద్దండి. మనము ఒక మంచి పని చేస్తే తరతరాలు మంచి జరుగుద్దండి మన పిల్లలకి. ఇది మాత్రం సత్యం. మనము చాలా పెద్ద పెద్ద సహాయాలు చేయకున్నా మనకు చేతనైన దాంట్లో ఒక మాట సహాయము, పని సహాయము చేస్తే మనకు చాలా తృప్తిగా ఉంటుందండి, సంతోషంగా ఉంటాము. మీరేమంటారు? అవునా కాదా? మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.